45వ డివిజన్ చంద్రశేఖర్ నగర్ హనుమాన్ టెంపుల్ దగ్గర డ్రైనేజీ నుండి మురికి నీరు బయటకు వచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు దుర్గంధం వస్తూ ఉండడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలు చొప్పరి శ్రీనివాస్కు తెలియజేయగా, వెంటనే మున్సిపల్ శానిటరీ సిబ్బందికి తెలియజేసి అక్కడ నిండిపోయిన డ్రైనేజీని మున్సిపల్ కార్మికుల చేత శుభ్రం చేయించడం జరిగింది. అలాగే వ్యాధులు ప్రబలకుండా డివిజన్ పరిసరాలను శుభ్రం చేయించి 45వ డివిజన్ ద్వారక్ నగర్ బోర్డు దగ్గర పేరుకుపోయినటువంటి చెత్తను రామగుండం బల్దియా కార్మికుల ద్వారా తొలగించారు. డివిజన్లో ప్రజలకి అంటువ్యాధులు సోకకుండా, అనారోగ్య వాతావరణం ఏర్పడకుండా తగిన చర్యలు తీసుకుంటామని, ముఖ్యంగా బ్లీచింగ్ పౌడర్ ద్వారా వీధులను శుభ్రం చేసే కార్యక్రమం, దోమలను పారదోలే మందును పిచికారీ చేసే కార్యక్రమం కూడా తొందరలో చేపడతామని చొప్పరి శ్రీనివాస్ డివిజన్ ప్రజలతో చెప్పడం జరిగింది.